AR Rahman ఆయన ఎంత గొప్ప సంగీత దర్శకుడో మనందరికీ తెలిసిందే. ఆయన చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక తెలుగు దర్శకుడు స్ట్రైట్ తెలుగు ఫిలిం చేస్తున్నారనమాట. సో దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇప్పటికే మనందరికీ తెలిసిందే, ఆయన పెద్ది మూవీకి వర్క్ చేస్తున్నారని మనందరికీ తెలిసిందే. ఆ మూవీకి సంగీతం అందిస్తున్నారని. అయితే ఇందులో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఆయన చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలుగు సినిమా, స్ట్రైట్ తెలుగు సినిమా, తెలుగు దర్శకుడితో పనిచేయడం అనేది చాలా సంవత్సరాల తర్వాత ఇదే చూడడం. అంటే ఆయన గతంలో అంటే 90స్‌లో కూడా ఆయన 'నిప్పురవ్వ' అనే ఒక సినిమా చేశారు. ఇది బాలకృష్ణ నటించిన 'నిప్పురవ్వ' అనే సినిమాకి సంగీతం అందించారు. దాని తర్వాత 'సూపర్ పోలీస్' అనే సినిమాకి కూడా సంగీతం అందించారు. దాని తర్వాత 'గ్యాంగ్ మాస్టర్' అనే సినిమాకి కూడా సంగీతం అందించారు. అంటే అప్పుడెప్పుడో 90స్‌లో చేశారు. కానీ ఈ మధ్యలో తర్వాత చేయలేదు. అంటే తెలుగు సినిమాలు కూడా చేశారు. కాకపోతే ఏంటంటే అది బైలింగ్వల్, తమిళ్ తెలుగు బైలింగ్వల్, హిందీ తెలుగు బైలింగ్వల్ ఇలా అయితేనే చేశారు గానీ స్ట్రైట్ తెలుగు సినిమా, స్ట్రైట్ తెలుగు దర్శకుడితో ఆయన చేయలేదన్నమాట సినిమాలు ఇప్పటిదాకా. అంటే ఈ మధ్యలో కారణాలు ఏమై ఉండొచ్చు అనేది చాలా మందికి అర్థం కాలేదు. అంటే మనం చూసుకుంటే ఆయన కెరియర్ స్టార్ట్ అయింది 'రోజా' సినిమాతో. 'రోజా' సినిమాలో పాటలు ఇప్పటికీ కల్ట్ క్లాసిక్ అన్నమాట. అది మణిరత్నం మ్యాజిక్‌తో ఆ సినిమా ఇప్పటి వరకు కల్ట్ క్లాసిక్‌గా ఉంది. సో AR Rahman మ్యాజిక్‌తో ఆ పాటలు ఇప్పటికీ మనం వింటున్నాం అన్నమాట. సో వాళ్ళిద్దరూ క్రియేట్ చేసిన మ్యాజిక్కే సో ఇప్పటి వరకు ఆ సినిమాని ఎవరు మర్చిపోకుండా ఉండలేకపోతున్నారు. ఆయన మలయాళంలో కూడా ఆయన డెబ్యూ ఫిల్మ్ ఏంటంటే 'యోధ' అనే ఒక సినిమా చేశారు మలయాళంలో కూడా. ఆ తర్వాత ఏంటంటే ఆయన హిందీ సినిమాల్లో చాలా సినిమాలు చేశారు ఆయన. ఈవెన్ మనం చూసుకుంటే రామ్ గోపాల్ వర్మ సినిమా అయినటువంటి 'రంగీలా' సినిమా ఆయన డెబ్యూ ఫిల్మ్‌గా కన్సిడర్ చేస్తారు మోస్ట్‌లీ. ఆ సినిమాతో ఆయనకి చాలా మంచి ఆఫర్స్ వచ్చాయి. ఈవెన్ 'రంగీలా' సినిమా మనకి మీరు చూసే ఉంటారు. ఆమీర్ ఖాన్ నటించినటువంటి ఆ సినిమా అప్పట్లో చాలా పెద్ద హిట్ అయింది. ఆ సినిమాకి ఆయన సంగీతం అందించారు. అంటే సో మరి చూసుకుంటే ఆయన తెలుగు సినిమాలు కూడా వర్క్ చేశారంటే 'ఏం మాయ చేసావే', 'నాని', 'కొమరం పులి', పవన్ కళ్యాణ్ నటించినటువంటి 'కొమరం పులి' ఈ సినిమాలు కూడా వర్క్ చేశారు. కాకపోతే ఏంటంటే ఈ 'నాని' ఇంకా 'పులి' ఈ సినిమాలు ఏంటంటే ఇవి ఎస్జే సూర్య డైరెక్ట్ చేసిన సినిమాలు. అంటే ఎస్జే సూర్య తమిళ్ డైరెక్టర్. సో ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలు కాబట్టి ఒక తమిళ దర్శకుడు కానీ వేరే ఇతర భాష టెక్నీషియన్లు ఉంటే ఆయన తెలుగు మూవీకి వర్క్ చేస్తున్నారు. కానీ డైరెక్ట్‌గా స్ట్రైట్ ఫిలిం తెలుగు దర్శకుడికి ఆయన చాలా సంవత్సరాలు అయింది వర్క్ చేసి. అంటే దానికి కారణాలు ఏమై ఉండొచ్చు? అంటే ఆయనకి అంటే ఆ మధ్య గ్యాప్‌లో వచ్చిన ఆ తెలుగు కమర్షియల్ మాస్ మసాలా సినిమాల కథలు ఆయనకి నచ్చక, అంటే ఆయన దగ్గర ఆఫర్స్ వచ్చే ఉంటాయి. ఎందుకంటే ఆస్కార్ అవార్డు గ్రహీత 'స్లమ్ డాగ్ మిలీనియర్' 2008లో రిలీజ్ అయిన ఈ 'స్లమ్ డాగ్ మిలీనియర్‌కి' ఆయన మ్యూజిక్ అందించారు. ఆ సినిమాతో ఆస్కార్ అవార్డు వచ్చింది ఆయనకి.
ఆస్కార్ అవార్డు గ్రహీతని ఎవరు కాదనుకుంటారు? పైగా ఆయన ఎంత టాలెంటెడో. సో, అంత టాలెంటెడ్ అయితే ఎవరు కాదనుకుంటారు? మేబీ ఆయనకు అవకాశాలు వచ్చినా సరే కథ నచ్చక ఆయన చేయకపోయి ఉండొచ్చు. మేబీ పెద్ది సినిమాలో ఆయనకు నచ్చిన ఎలిమెంట్ ఏంటి? అంటే ఆయన్ని బాగా ఎక్సైట్ చేసిన ఎలిమెంట్ ఏంటి? సో, దానికి ఆ సినిమాకి ఎందుకు పనిచేశారనేది ఖచ్చితంగా రిలీజ్ అయిన తర్వాతే తెలుసుద్ది. ఎందుకంటే బుచ్చిబాబు ఆయన కూడా ఒక సాధారణ డైరెక్టర్ కాదాయన. ఎందుకంటే మనం ఉప్పెన మూవీ చూస్తే ఒక సరికొత్త కాన్సెప్ట్ అనమాట. ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలే అసలు ఆ కాన్సెప్ట్. ఈవెన్ దానికి తగ్గట్టుగానే ఆ సినిమాకి best feature film national award కూడా వచ్చింది. ఆయన డెబ్యూ ఫిల్మ్‌తోనే నేషనల్ అవార్డ్ కొట్టారాయన. సో, ఇంకా పెద్ది సినిమా ఇంకెలా ఉండబోతుందనేది మనం ఎప్పటికీ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. అంటే మనం ఖచ్చితంగా మనం ఎక్స్‌పెక్ట్ చేయని విధంగానే ఉంటది. బట్ కాకపోతే మనం ఆ రేంజ్‌లో ఎక్స్‌పెక్టేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆయన సినిమాకి. సో, మనం జనరల్‌గా చూసుకుంటే ఆయన గనక ఆయన స్టైల్‌లో ఆయన సినిమాలు చేస్తూ, ఆయన్ని ఎవరు పొల్యూట్ చేయకుండా, ఆయన కరప్ట్ చేయకుండా, ఆయన పనిని ఆయన చేసుకొనిస్తే ఖచ్చితంగా మన తెలుగు ఇండస్ట్రీ నుండి కూడా ఒక అనురాగ్ కశ్యప్ పుడతాడనమాట. ఆయన ఖచ్చితంగా మన తెలుగు ఇండస్ట్రీకి ఆయన ఒక అనురాగ్ కశ్యప్ అవుతారు ఖచ్చితంగా. ఆయన ఇలానే ఈ స్టైల్‌లోనే గనక సినిమాలు చేస్తే. ఎందుకంటే అనురాగ్ కశ్యప్ సినిమాలు మీరు చూస్తుంటే చాలా రా అండ్ రస్టిక్‌గా ఆ సినిమాలు చాలా న్యాచురల్‌గా అలా ఉంటాయన్నమాట. ఈవెన్ బుచ్చిబాబు కూడా ఆయన అనుకున్నట్టు ఆయన సినిమాలు చేస్తే ఖచ్చితంగా తెలుగు ఇండస్ట్రీలో మరో అనురాగ్ కశ్యప్‌గా ఆయన కంటిన్యూ అవుతారు ఖచ్చితంగా. సో, మరి చూసుకుంటే మరి ఈ పెద్ది సినిమా ఏంటంటే చాలా ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక విలేజ్ డ్రామా ఈ సినిమా చాలా బుచ్చిబాబు సినిమా అనగానే ఉప్పెన మూవీ కూడా చాలా రా అండ్ రస్టిక్‌గా ఉంటది. అంతా ఆ విలేజ్ లొకేషన్స్, ఆ బీచ్ దగ్గర అంతా రా అండ్ రస్టిక్‌గా ఉంటది. సో, ఈ సినిమా కూడా మొత్తం అలానే ఉంటుందని మనం గ్లింప్స్‌లో అయన్నీ చూసిన తర్వాత మనకు అర్థమైపోయింది. సో, ఏంటంటే AR Rahman ఆయన ఖచ్చితంగా ఆయన కథ నచ్చితేనే సినిమా చేస్తారని సో, దీన్ని బట్టయితే మనకు అర్థమవుతుంది. ఆయన పాటలు ఇప్పటికి ఎంత పాపులర్ అంటే ఇప్పటికి చాలా మంది వింటూనే ఉంటారు. అంటే అది 90సా, ఎర్లీ 20సా అంతా పక్కన పెడితే అసలు AR Rahman పాట అంటే చాలు. మనం ఖచ్చితంగా చాలా మంది ప్లేలిస్ట్‌లో ఖచ్చితంగా ఒక్క AR Rahman పాటైనా ఖచ్చితంగా ఉంటది. లేకుండా అయితే ఉండదు. ఎందుకంటే ఆ పాటలు, ఆ మ్యూజిక్ కానీ, ఆ పాటలు కానీ చాలా బావుంటాయి. నిజం చెప్పాలంటే AR Rahman హమ్మింగ్ చాలా బావుంటది. అంటే ఈ పాట మధ్యలో వచ్చే ఈ అడిషనల్ వోకల్స్ ఏవైతే ఉంటాయో అవి ఆయన ఇచ్చిన అడిషనల్ వోకల్స్ చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. సో, నేనైతే పర్సనల్‌గా సజెస్ట్ చేసేదేంటంటే సో, ధనుష్ సినిమా 'అత్రంగిరే' అని ఒక హిందీ సినిమా ఉంటది. అందులో 'రైట్ జరాసే' పాట గిబ్రిస్ వర్షన్‌కి ఆయన హమ్ చేశారనమాట. సో, నేనైతే ఈ వీడియో ద్వారా నేను పర్సనల్‌గా అది సజెస్ట్ చేస్తున్నా. సో, మీరు ఆ పాట విన్న తర్వాత ఎలా ఉందో, సో, ఆ వర్షన్, ఆ గిబ్రిస్ వర్షన్ విన్న తర్వాత ఎలా ఉందో కింద కామెంట్స్‌లో చెప్పండి. నేను మా టీమ్‌ని అడిగి ఖచ్చితంగా ఎవరెవరు కామెంట్ చేశారని నేను ఖచ్చితంగా తెలుసుకుంటా తర్వాత. సో, నేనైతే అది పర్సనల్‌గా సజెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఆయన వర్షన్, ఆయన హమ్మింగ్ ఏదైతే ఉందో అది చాలా వినడానికి చాలా బావుంటది నిజంగా. అది ఖచ్చితంగా I highly recommended అది. ఇంకా AR Rahman సూపర్ హిట్ పాటలు చాలానే ఉంటాయి. అవి కూడా మీరు కావాలంటే కింద కామెంట్స్‌లో షేర్ చేసుకోండి. తెలియనోళ్ళు ఎవరైనా సరే అది తెలుసుకొని వింటారు ఖచ్చితంగా. సో, ఆయన గురించి ఎంత చెప్పినా, ఆయన మ్యూజిక్ గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఆయన ఈవెన్ ఆయన సంగీత దర్శకుడుగానే కాకుండా ఒక షార్ట్ ఫిల్మ్‌ని కూడా ఆయన డైరెక్ట్ చేశారు. లే మస్క్ అనే ఒక షార్ట్ ఫిల్మ్‌ని, అదొక వర్చువల్ రియాలిటీ షార్ట్ ఫిల్మ్ అన్నమాట. సో, ఆ షార్ట్ ఫిల్మ్‌ని కూడా ఆయన డైరెక్ట్ చేయడం జరిగింది. సో, ఈ విషయం చాలా మందికి తెలీదు, ఆయన షార్ట్ ఫిల్మ్ కూడా డైరెక్ట్ చేశారని. కాకపోతే నిజంగా ఆయన ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేశారు. దానికి ఆయనే స్టోరీ రాసుకొని ఆయనే డైరెక్ట్ చేశారు. ఈవెన్ ఆయనే ప్రొడ్యూస్ కూడా చేసుకున్నారు ఆ షార్ట్ ఫిల్మ్‌ని. సో, AR Rahman పాటలు అంత అద్భుతంగా ఉంటాయి. సో, మనకి ఈ పెద్ది సినిమాలో మరి రీసెంట్‌గా చూసుకున్నట్టయితే ఒక భారీ సెట్‌లో వందల మంది డాన్సర్‌లతో ఒక పాట కూడా షూట్ జరుగుతుంది జానీ మాస్టర్ కొరియోగ్రఫీలో. సో, మరి చూడాలి, ఈ పెద్ది సినిమా మీద కూడా విపరీతంగా ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. సో, చాలా మందికి ఇంకా ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే ఇన్ని సంవత్సరాల తర్వాత AR Rahman తెలుగు సినిమా చేయడం ఏంటి? అది కూడా ఒక్క సినిమా చేసిన దర్శకుడు బుచ్చిబాబు కేవలం ఒక సినిమానే చేశారు. ఆయనతో ఎలా చేయగలరు అని చాలా మంది ఆశ్చర్యపడ్డారనమాట. బట్ ఆ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మనకి ఈ క్వెషన్‌కి ఆన్సర్ దొరుకుద్ది. డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. ఆయన ఎందుకు ఈ సినిమా చేశారనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం థియేటర్‌లో చూసిన తర్వాత మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. సో, ఏంటంటే మనకి ఖచ్చితంగా అర్థమవుద్ది. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.